వృషభ రాశి వారిని ఈ స్త్రీ రహస్యంగా ఇష్టపడుతుంది. మార్చి నెల 20, 21, 22 తేదీల్లో జరగబోయే అతి ముఖ్యమైన మార్పులు జరగబోయేది ఇదే. వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? వీరి జీవితంలో ఏ స్త్రీ వీరిని రహస్యంగా ఇష్టపడుతుంది? వీరి జీవితంలో 20, 21, 22 తేదీల్లో జరగబోయే ముఖ్యమైన మార్పులు ఏ విధంగా ఉంటాయి? అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీరు ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వృషభ రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. వృషభ రాశి వారికి సమయం పట్టుదలే ఆయుధంగా ముందుకు సాగండి. మీ అధికార పరిధి పెరుగుతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాది రంగాల్లో ప్రోత్సాహకరమైన వాతావరణం ఉంటుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించాలి. మీకు అన్ని విధాలుగా కూడా మేలు కలుగుతుంది. మంచి ఫలితాలు అయితే ఉన్నాయండి. శుభప్రదమైన కాలం కనిపిస్తోంది. ఎప్పటికప్పుడు నూతన పద్ధతులను అవలంబిస్తూ అభివృద్ధి సాధిస్తారు. ప్రారంభించిన పనులను సునాయాసంగా పూర్తి చేస్తారు. అనుకూలమైన సమయం కనిపిస్తూ ఉంది. మానసికంగా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు. నూతన కార్యసిద్ధి ఉంటుంది. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసే వాళ్ళ ప్రయత్నాలు వృధా ప్రయాసాలు అవుతాయి. అవసరానికి డబ్బు కూడా మీ చేతికి అందుతుంది. ఒక వ్యవహారంలో మీ ముందు చూపు వ్యవహార శైలికి ప్రశంసలు లభిస్తాయి. గొప్పవారితో సత్సాంగత్యం ఏర్పడుతుంది. ప్రయాణాలు విజయవంతం అవుతాయి. శ్రీ లక్ష్మీ ధ్యాన శ్లోకం చదువుకున్నట్లయితే మీకు అన్నీ కూడా శుభ ఫలితాలు కలుగుతాయని చెప్పడంలో అయితే సందేహం లేదు. ఈ వృషభ రాశికి సంబంధించినటువంటి వారికి సమయం వీరి జీవితంలో ఒక స్త్రీ వీరిని రహస్యంగా ఇష్టపడుతుందని చెప్పడంలో సందేహం లేదండి. ఆ స్త్రీ కారణంగా మీ జీవితంలో పెను మార్పులు అయితే మీరు చూడబోతూ ఉన్నారు. అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలత అనేది ఏర్పడబోతోంది. మీరు కోరిన జీవితం అయితే మీకు లభించబోతుంది. కృతిక నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల్లో ఎవరైతే జన్మించుంటారో వారు వృషభ రాశికి చెందుతారు. వృషభం ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలు యందు చెప్పబడి ఉంది. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు కావున స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యము కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసం కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలు. వృషభ రాశి వారి దయా దాన గుణము క్షణం కలవారై ఉంటారు. ఎవరైనా కానీ వీరిని విశ్వసించి చాలా మంచి ఫలితాలు కూడా పొందుతారు. వీరి మీద విశ్వాసం ఉంచి ఆధారపడవచ్చు. వీరు తమకు నచ్చిన వారు అపరాధం చేసినప్పటికీ కూడా క్షమించే గుణం కలవారుగా ఉంటారు. ఈ రాశి వారి యొక్క అభిప్రాయాలు మార్చుకు ఎవరికీ కూడా సాధ్యం కాదు. సాధారణంగా ఈ రాశి వారి సహనం ఎప్పటికీ కూడా కోల్పోరు. అయితే ఈ రాశి వారి కోపం ఎంత త్వరగా వస్తుందో వచ్చిన కోపం తగ్గడం కూడా చాలా కష్టం అండి. ఈ రాశి వారు దృఢమైన నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. దీని కారణంగా మొండి పట్టుదలగా మారుతుంది. దీని కారణంగా వీరికి నష్టం కూడా చేకూరుతుంది. కాబట్టి మొండి పట్టుదలను వీరు విడవాలి. ఈ రాశి వారు ప్రేమకు లొంగిపోతూ ఉంటారు. వీరు ప్రేమలో చిక్కుకున్నారంటే ఎదుటి వ్యక్తి చేతిలో కీలుబొమ్మగా మారుతారు. ఎంతటి కార్యములైనా సరే సులభంగా చేస్తూ ఉంటారు. అయితే పొగడ్తలకు లొంగరు. ఈ వృషభ రాశి వారు తమకు అప్పచెప్పిన పనిని సవ్యంగా చేయడమే కాకుండా ఇతరుల చేత చాకచక్యంగా పని చేయించుకుని నేర్పరితనం కలవారుగా ఉంటారు. ఇక ధన సంపాదన విషయంలో అయితే వీరు చాలా అదృష్టవంతులుగా చెప్పాలండి. అయితే వీరికి విలాసాల కోసం డబ్బు వృధాగా ఖర్చు చేసే బుద్ధి ఉంటుంది. వీరి జాతకాన్ని పరిశీలిస్తే పెద్ద వ్యాపారంలో కానీ సర్క్యులేషన్లో కానీ నష్టపోయే అవకాశాలు అయితే అధికంగా ఉంటాయి. ఈ రాశి వారు సాంఘిక కార్యక్రమాల్లో బాగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించడం, నాణాలను సేకరించడం వీరికి ఆసక్తి ఉంటుంది. వస్త్రములు, సుగంధ ద్రవ్యములు, సంగీత పరికరాల వ్యాపారాల యందు వీరు చక్కగా రాణిస్తారు. ఈ రాశి వారికి చక్కటి శారీరక నిర్మాణం, మంచి ప్రాణశక్తి ఉంటుంది. మిగిలిన రాశుల కంటే కూడా వీరికి చక్కటి ఆరోగ్యం వీరు కలిగి ఉంటారు. ఏదైనా సరే కార్యక్రమం నందు నిమగ్నమైనప్పుడు ఆహారం, నిద్ర యందు శ్రద్ధ చూపకపోవడం చేత వీరి ఆరోగ్యం కూడా క్షణంగా క్షీణించే అవకాశాలు కూడా వీరి జీవితంలో కనిపిస్తూ ఉన్నాయి. చూసారు కదండి, ఈ రాశివారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వృషభ రాశి వారికి వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో కూడా తెలుసుకున్నాం కదా. ఇక వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయో కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. వృషభ రాశి వారికి ఈ సమయం అధికమైనటువంటి మంచి ఫలితాలు ఇచ్చే సమయంగా చెప్పవచ్చండి. ఈ రాశికి సంబంధించినటువంటి వారి ఉద్యోగస్తులకు, ముఖ్యంగా నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి కలుగుతుందండి. ఉద్యోగస్తులకు ధనలాభము, ఉన్నత పదవులు కలుగుతాయి. మొత్తం మీద కొంత విమర్శలు అనేవి అధికంగా ఉన్నప్పటికీ కూడా ధీటుగా వాదిస్తారు. నూతన వస్తువులు కొనిదరు. గృహ లాభము, వస్తు లాభము కలుగుతుంది. విద్యార్థులు అన్ని విధాలుగా కూడా శుభ ఫలితాలు కలిగించుచున్నామని చెప్పడంలో కూడా సందేహం లేదు. వృషభ రాశి స్త్రీలకు ధనలాభము, వస్తులాభము, సౌఖ్యము కలుగుతాయి. స్వల్ప అనారోగ్య సమస్యలు కలిగినప్పటికీ కూడా సమస్యల నుండి బయటపడతారు. నూతన గృహము విదేశీ ప్రయాణములు, ఇంటి యందు శుభకార్యములు వంటివి కలిసి వస్తాయి. కొత్త పరిచయాలు లాభిస్తాయి. కోర్టు వ్యవహారాలు అనుకూలమైన ఫలితాలు ఇచ్చేటటువంటివిగా ఉంటాయి. వ్యాపారస్తులకు ఈ సమయం చాలా లాభదాయకంగా ఉండును. రాజకీయ నాయకులకు అనుకూలమైన సంవత్సరం. సినీ రంగం, మీడియా రంగాల వారికి ఈ సంవత్సరం కలిసి వస్తుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్లు వంటివి కలిసి వచ్చును. వ్యవసాయ రంగంలో ఉన్నవారికి ఈ సంవత్సరం లాభదాయకంగా ఉంటుంది. మొత్తం మీద ఈ వృషభ రాశి ఈ సంవత్సరం ధనలాభము, వస్తులాభము వంటివి కలుగుతాయి. వీరు చేయాల్సిన పరిహారాలు: వృషభ రాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందడం కొరకు శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజించడం, కనకధార స్తోత్రాన్ని పఠించండి. శ్రీకృష్ణుని పూజించడం, ఆరాధించడం, శ్రీకృష్ణుని ఆలయ దర్శనం వంటివి మరిన్ని శుభ ఫలితాలు అయితే పొందవచ్చని చెప్పడంలో సందేహం అయితే కనిపించడం లేదు. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటో కూడా, ఏ విధంగా ఉండబోతున్నాయో కూడా క్లియర్గా తెలుసుకుందాం. వృషభ రాశి వారు ఏ విషయంలోనైనా చాలా ఖచ్చితంగా వ్యవహరిస్తూ ఉంటారు. వీరి వ్యాపార విస్తరణలో బంధువుల నుండి, వారి భార్య వైపు నుండి కూడా చాలా మంచి సపోర్ట్ అయితే వీరికి లభిస్తుంది. ఈ రాశిలో జన్మించిన పురుషులు దృఢ సంకల్పంతో కార్యదీక్ష కలిగి ఉంటారు. వీరు ఏదైతే చేయాలని అనుకుంటారో ఆ విషయంలో వీరు ముందుంటారు. అనుకున్నది సాధించే వరకు నిద్రపోని మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. వీరు అందరినీ ప్రేమించే మనస్తత్వాన్ని కలిగి ఎక్కువగా సంగీతాన్ని ఆస్వాదిస్తారు. వీరి మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే వీరు ఏ స్థాయిలో ఇతరులు ప్రేమిస్తారో అదే స్థాయిలో వారు కూడా ప్రేమించాలని కోరుకుంటారు. అంతేకాదు, ఎంతటి పరిస్థితుల్లో అయినా సరే వీరు చక్కగా ధైర్యంగా ఎదుర్కొంటారు. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.